పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్ ఆధ్వర్యంలో రామగుండం గోదావరిఖని పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మరియు additional DCP for admin C Raju Ailamma చిత్రపటానికి పూలమాలలు వేసి పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పాలన, ప్రజాస్వామ్య తెలంగాణ, సామాజిక తెలంగాణ ఇట్లా ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి బీజం వేసి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆత్మ గౌరవ ప్రతీకగా నిలబడ్డటువంటి ఆడబిడ్డ దాదాపు 100 ఏళ్ల క్రితమే ఆత్మ గౌరవం కోసం పండించిన పంటను రజాకారులు, విసును దొరలు పెద్ద ఎత్తున తీసుకుపోతుంటే కొట్లాడి, బరితెగించి కొట్లాడి బరిసెలతో తరిమి ఆమె ఆఫీసునే ఆ రోజు కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి త్యాగశీలైనటువంటి ఐలమ్మ గారి వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే రజకులకు పెద్ద పాత్ర పోషిస్తుంది, ఇస్తుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం. గతంలో ఇక్కడ రామగుండం నియోజకవర్గానికి తీసుకొస్తే 10 సంవత్సరాలుగా ఇక్కడ ఐలమ్మ విగ్రహం కోసం.
ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ పెత్తందారులపై పోరాటం చేసి ఇవాళ తెలంగాణకు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వీర మహిళ చాకలి ఐలమ్మ వారిని స్మరించుకుంటూ మరి వారు చేసిన పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా తీసుకుని పోరాటం చేస్తాం. గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకలి ఐలమ్మ గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణలో పెట్టినటువంటి వ్యవస్థ మనం 10 సంవత్సరాలు చూసాం. దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వారిని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో, పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర గతం. ఈరోజు మా ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి వర్ధంతి ఉత్సవాలను నిర్వహిస్తూ ఐలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శం, దాన్ని పాటించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఇవాళ బలహీన వర్గాలకి మరి పోరాటం చేసినటువంటి వీరవనితకి అది నిజమైన జోహారుగా మేము భావిస్తాము. గర్వంగా ఉంది ఈరోజు ఇలా రజక సంఘంలో దానికి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రధాన పీట వేసినప్పుడే ఇలా రజక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు సరైన న్యాయం జరిగింది, జరుగుతుందని నమ్మకంతో ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఈ ప్రభుత్వ కార్యాచరణ తీసుకున్న రామగుండం నియోజకవర్గంలో తప్పకుండా వారికి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు మేము సమిష్టిగా కలిసి పోరాటం చేద్దాము, సమస్యలను పరిష్కారం చేసుకుందాం అని వారికి చెప్పిన మాటను తప్పకుండా నిరూపించుకుంటాం. వారికి సంబంధించిన సమస్యలు అన్ని పరిష్కారం చేస్తాం. గతంలో కూడా ఈ రామగుండం నియోజకవర్గంలో ధోబిఘాట్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగింది తప్ప ఇప్పటి వరకు ఎక్కడా జరగదు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల క్రితం అయితే ఉన్నటువంటి ఒక చిన్న వర్గంలో వర్గ విభేదాలు సృష్టించి ఇప్పటి వరకు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేనటువంటి ఒక చరిత్ర గతంలో అయితే, రాబోయే రోజుల్లో సమైక్యంగా వాద అందరం కలిసి ఘనంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోబోతాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా మేమందరము రైట్ ఫ్రమ్ హోమ్ గార్డు నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి మగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో నిమగ్నమై ఉన్నారు. నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అన్ని పండుగలు, హిందూ పండుగలు కానీ.